ఇలాంటి మోటివేషనల్ స్పీచెస్ మేము చాలా విన్నాం సార్, కానీ మరీ ఇంత ఎమోషనల్ మాత్రం ఎప్పుడు కాలేము లైఫ్లో. ఫస్ట్ టైం అసలు. మా నాన్న మేస్త్రి పని చేస్తుంటాడు. నైట్లో అంటుంటాడు, మమ్మీ నా కాళ్ళకి ఇది పెట్టు, నా కాళ్ళు నొప్పి పెడుతున్నాయి అని చెప్తుంటాడు నాకు. నేను అనుకుంటా, daddy ఎప్పుడు నేనే పెట్టాలా నీకు, ఇద్దరు అక్క అంటే నాకు ముగ్గురు ఆడపిల్లలమే, ఆయన ఇద్దరు పెళ్లి చేసి పంపించేసిండు, నేను ఒక్కదాన్ని ఉన్నా. Daddy ఎప్పుడు నేనే పెట్టాలా నీకు, ఇద్దరు అక్కలు ఉన్నారు కదా పెట్టించుకో అక్క వాళ్ళ దగ్గర. నేను డాడీని చాలా కష్టించుకునేదాన్ని. Daddy కాలు చూస్తే ఎలా తెలుసా,
దిగులే ఉన్నా
చీల్చుకోపోయి ఒక్కోసారి బ్లడ్ కూడా వస్తుంది దాంట్లోకి వెళ్ళి. డాడీకి
మదిలో ఎంతో దిగులే ఉన్నా
నా కోసం అంత కష్టపడతాడైనా ఈడు నేను ఆఫ్టర్ చదువుకోలేనా? చదువుకోను అసలు నేను సార్. నిజంగా sir, very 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 thank you for this program.
మదిలో వెలుగై నడిపావు నాన్న.